హాయ్ అండి, welcome back to our channel V R cooking and vlogs. ఈరోజు మరో కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాం. బొబ్బర్లతో రొట్టెలు అనమాట. ఆంటీ స్పెషల్గా చేస్తారు. మనం ఎక్కడికన్నా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటాయి అనమాట. బెస్ట్ స్నాక్ అని చెప్పచ్చు. చక్కగా అందరం కబుర్లు చెప్పుకుంటూ తింటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. దానికన్నా ముందు మీరు ఇదే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండ్ అలాగే మంచి రెసిపీని కూడా చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇలా ఫస్ట్ కుక్కర్ని అయితే మేము పెట్టేసుకున్నామండి. కొద్దిగా కుక్కర్లో కూడా వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు నేను బొబ్బర్లను అయితే ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్నాం. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాం అనమాట. వేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఒకవేళ రాళ్ళు ఏమన్నా ఉంటే ఒకసారి గాలించేసుకోండి. ఇప్పుడు ఈ బొబ్బర్లను అయితే ఇలా కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట.
మౌని దీనికి ప్లేట్ పెట్టాలి.
ఇలా మూత అయితే పెట్టేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకోండి.
ఏంది అలాగ చారు పెట్టుకుంటాను.
ఇప్పుడండి మేము ఇది గంట ముందు నానబెట్టుకున్నాం కాబట్టి రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ మర్చిపోయి ఒక పావు గంట అలా నానబెట్టుకుంటారు, తక్కువ టైం నానబెట్టుకున్నట్టయితే కనీసం నాలుగు విజిల్స్ అయినా రానివ్వండి. అప్పుడు మనకి తినడానికి బాగుంటుంది అనమాట. కరెక్ట్గా పదును మీద ఉంటాయి, మరీ మెత్తగా అయిపోయినా బాగోదు అనమాట. ఓకేనండి.
ఇది వాటర్ ఇందులోకే మమ్మీ, ఇది కూడా వేడి చేసేసుకుందాం అయితే.
అందులోకి మంచినీళ్ళు తీసుకొచ్చు. వేడి నీళ్ళు కలుపుతారా?
ఎన్ని ఇవే మంచినీళ్ళు.
మంచినీళ్ళు.
ఇందులో కల్లు వేసేసుకుందాం. మనం వాటర్లో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
అవునండి, తల కనిపించాలి చూసావా? అలా పెట్టు, తల.
వాటర్లో ఉప్పు వేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకొని సరిపోయిందో లేదో అప్పుడు దీంట్లో వేయాలన్నమాట. మరిగే వాటర్ కేజీ చేద్దామని అర కేజీ అని చెప్తావా?
కూర్చోండి,
ఇలా కొలత
సైలెంట్ కూర్చో, లేకపోతే తీసే చూసావా? ఇది ఒక అర కేజీ బియ్యం పిండి వేసుకున్నారండి. ఇవి ఉడుకుతున్నాయి. ఈ ఉడికేలోపు అర కేజీ బియ్యం పిండి వేసుకున్నారు. ఇక్కడ స్టవ్ మీద కూడా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో సాల్ట్ వేసుకొని పెట్టుకున్నారనమాట. అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలంట. ఇప్పుడు కొంచెం జీలకర్రని ఇలా చేతిలో వేసుకొని నలిపాలంట. నలిపి వేసుకుంటే స్మెల్.
అంటే మనం ఇది చేస్తాం కదా, గుగ్గి వేసినప్పుడు దాన్ని బట్టి.
ఒక అర కేజీ వరిపిండికి one and half teaspoon జీలకర్రని అయితే నలిపి వేసుకుందామండి. స్మెల్ బాగా వచ్చి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందని చెప్తున్నారు ఆంటీ. ఇలా ఉడికిని చూసారు కదా. ఇప్పుడు అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. మీకు నీళ్ళు రాకుండా ఇయ్యాలంతేనా?
అవును, ఇలా ఉంటేద్దాం.
నీళ్ళే
అక్కర్లేదమ్మా, గరిటె తీసేయచ్చు, పెద్దగా ఏం లేదు. బెజ్జలు గట్టి కాదు, బాగుంది వస్తుంది. లేకపోతే ఇది ఇది దీంతో దాంట్లో కొంచెం కుక్కర్లో బాగుంది, ఒకసారి నీళ్ళు వచ్చింది.
నీళ్లు ఇలా మరుగుతుండగా మనం కలుపుకోవాలన్నమాట. ఇంత ఇందాక మరిగించుకోండి వాటర్ని.
కొంచెం నాని కదా కాలుతుంది. తీసి
ఉప్పు చూస్తున్నామండి, నోటికి కొద్దిగా ఉప్పుగా ఉండాలన్నమాట.
అదే ఉప్మా చూసినట్టుగా
ఉప్పుగానే ఉంది, లేదు లేదు సరిపోద్ది, ఉప్మా లాగా సరిపోద్ది.
బాగా ఎక్కువగా లేదు.
ఉప్పు చూసుకొని వేసుకోండి. ఒకవేళ తక్కువైంది అనుకోండి ఇప్పుడే వేసుకోండి, అది ఎక్కువైతే వాటర్ కలుపుకోండి, ఇంకేం చేయలేం కదా, వాటర్నే చూసుకుంటాం కాబట్టి ఇంకొంచెం వాటర్ తీసుకొని దానికి తగ్గట్టుగా ఇందులో కలుపుకుంటే సరిపోద్ది అనమాట. అలాగా ఓకేనండి.
అంతే.
ఇలా బొబ్బర్లు వేసాక వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట అండి. కలపండి. ఇప్పుడు ఆంటీ పిండి కలుపుతున్నారు కదండి, నేను ఈ లోపు వేయించడానికి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు క్లోజ్. ఇలాగా వాటర్ అంతా వేసి పొడి పొడిగా కలుపుకున్నాక మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నారనమాట అండి.
జారు అవ్వకుండా ఉంటాయి.
పూర్తిగా మనకి పిండి అంటే ఒకసారి కలిపినట్టయితే మనకి పిండి అంతా నానిపోయి జారు అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా కలుపుకుంటే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా కలుపుకుంటున్నారనమాట అండి.
ఉండయ్యే విధంగా
ఉండ అయ్యే విధంగా కలుపుకుంటున్నారు.
చేసుకోవాలి. ఇలా పేపర్ వేసుకొని ఇలా నూనె బొబ్బరి రొట్టె బొబ్బలు అలాగే ఇంకో ఇంకోటి చూపిద్ది, ఇది బాగా.
ఇదిగోండి మనం చేసుకున్న ఈ బొబ్బరి రొట్టిని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది ఏంటంటేనండి, ఎక్కువ వాటర్ వేసి మీరు కలుపుకున్నట్టయితే ఎక్కువసేపు వేగుతుంది, ఎక్కువసేపు వేగినట్టయితే గట్టిదనం వస్తుంది. అదే మీరు ఇలాగా మేము చూపించినట్టుగా పొడి పొడిగా ఇలా కలుపుకున్నట్టయితే, జస్ట్ ఉండే ఇలా కలుపుకున్నట్టయితే త్వరగా వేగుతుంది, గుల్లా కూడా వస్తుంది అనమాట. సో అందుకనే ఇలా వేసుకొని వేయించుకోండి.
పక్కదమ్మా.
ఇలా బుడగలన్నీ తగ్గే వరకు వేయించేసుకోండి. పెద్దగా కలర్ ఏం రావండి ఇవి. ఇలా తీసేసుకుంటే మనకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట.
బొబ్బర్లు అండి. బొబ్బర్ వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చెప్తా, ఇప్పుడు మీరు తెలుసుకుందాము. మనకి బొబ్బర్లో vitamin A, B and C మనకి ఉంటాయన్నమాట. ఇందులో మనకి రిచ్ ఐరన్ రిచ్ ఐరన్ అంతేకాకుండా ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది మనకి గర్భసంచికి ఫోలిక్ యాసిడ్ అనేది చాలా మంచిది. అంతేకాకుండా ఇది బీపీని కంట్రోల్ చేస్తుంది. మనకి బ్లడ్ ప్లాస్మాలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అనమాట. సో మన ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి బొబ్బర్లు అనేవి మనకి యూజ్ అవుతాయి. సో బొబ్బర్లు కూడా మనం వారానికి కనీసం ఒక్కసారైనా ఏదో రకమైన డైట్లో, ఇప్పుడు మీరు ఎంత ప్రాసెస్ నేను చేసుకోవాలని అనుకున్నారనుకోండి, బొబ్బర్ని ఊరికి ఉడకబెట్టుకొని తాలింపు పెట్టుకొని స్నాక్ లేకుండా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది అలా తిన్నా. స్ప్రౌట్స్ చేసుకోవచ్చు, స్ప్రౌట్స్ కూడా చాలా హెల్దీ అనమాట. సో మేమైతే ఈ ఇవి మనకి నిలవ ఉంటాయి అన్నమాట. కనీసం పది రోజులు ఉంటాయంటే వారం
టూ డేస్.
ఇవి మనకి టూ బయట ఉంచేసిన ఒక టూ త్రీ డేస్ వరకు అయినా సరే మనకి నిలవ ఉంటాయి అన్నమాట. సో మా అందరి మీద ఇవి చేసుకుంటున్నాము. మీకు ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇలా చేసుకున్నా, లేదంటే పిల్లలు వచ్చే టైంకి మీరు చక్కగా బొబ్బర్లు అనేవి ఉడకపెట్టేసుకొని తాలింపు పెట్టేసుకున్న పిల్లలకి హెల్త్కి మంచిది. అండ్ అలాగే కాకుండా స్నాక్కి స్నాక్ కూడా అయిపోతుంది అనమాట. ఇవి అండ్ మోర్ ఇంపార్టెంట్, ఇవి బరువు తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడతాయి అంటండి. ఇందులో రిచ్ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. బొబ్బర్ల వల్ల మనకి ఇన్ని యూజెస్ ఉన్నాయన్నమాట. సో కనీసం వారానికి ఒక్క రోజైనా సరే స్నాక్గా కానీ లేకపోతే ఇలా కానీ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఓకేనండి.
ఏమైనా చిన్న చిన్న మొక్కలు, పచ్చిమిరపకాయ మొక్కలు వస్తాయి చూడు. అక్కడ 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 ఉంది. అలాంటి వేసుకోవాలి, తెచ్చుకోవాలి.
పెరుగక్కర్లేదా?
అది జర్నీకి కూడా బాగుంటాయని చెప్తుంటారు. దేవుడు తీసాను మరి ఇంకా అయితే
ఫ్యాన్ కట్టేసి చూసాం ఫస్ట్ కింద.
ఇలా మనం చేసుకున్న బొబ్బరి రొట్టెలకి చక్కగా ఇలా వెన్నపూస రాసుకొని ఆవకాయ పచ్చడి అద్దుకొని తింటే ఉంటుందండి.
అలాగే
స్వర్గం కంచుల్లో తెలిపోయి మంచుకుంటుంది.
మా అత్తయ్య చెప్తున్నారు కదా, అలాగే ఉంటుంది. ఓకే.
అమ్మ పిండి నీకు నీకు ఇబ్బందిగా ఉంటే ఇయ్యమ్మా.
అంటే
కొంచెం
అది
ఇప్పుడు
బాగున్నాయా?
గట్టిగా చెప్పు శ్రీవల్లి, గట్టిగా.
వెరీ.
చూసారు కదా, పిల్లలకైతే బాగా నచ్చినాయి అనమాట. ఇవి మేము ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకుని వెళ్తాం అనమాట. మేము లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఇలాగే ట్రిప్ వేసుకున్నాం, చక్కగా అమరావతి ఇవన్నీ వెళ్ళొచ్చాం అనమాట. అప్పుడు మేము ఇలానే చేసుకొని వెళ్ళాము. అంటే మేమంటే మేము అందరం కదండి, భవానీ అంటే చేసుకొచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ట్రిప్ అంతా మనకి తినడానికి బాగుంటుంది అనమాట, స్నాక్ లాగా. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.